హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక్కడ మీరు ఈ వీడియోలో చూస్తున్నటువంటి ఆరు ఆరు పళ్ళ కోడలు వచ్చేసి అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఇవి మంచి సైజు కలిగినటువంటి గిత్తలు ఫ్రెండ్స్. మరి ఒకటి వచ్చేసి 62 సైజు, మరొకటి వచ్చేసి 61 సైజు ఫ్రెండ్స్. మరి ఇవి బండ ప్రాక్టీస్ కానీ ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి బండ కలిగినటువంటి సైజు కలిగినటువంటి గిత్తలు అమ్మకానికి ఉన్నాయి. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తిప్పనూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. రేటు విషయానికి వస్తే 2,28,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి రైతు వచ్చేసి మీకు స్క్రీన్ పై ఫోన్ నెంబర్ అని కనపడుతుంది. రైతు ఫోన్ నెంబర్ అని 9010291337. ఆ నెంబర్కు కాల్ చేస్తే రైతు మీకు వినయ్ గారు అయితే అందుబాటులో ఉంటారు ఫ్రెండ్స్. మరి ఈ యొక్క ఎద్దులు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. మరి మీ వీడియోస్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే స్క్రీన్పై చిన్న చిన్న అక్షరాలతో మీ వీడియోస్ పంపవలసిన వాట్సాప్ నెంబర్ అని కనపడుతుంది. 8639397007 నెంబర్కు మీరు వీడియోస్ పంపితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay, thank you for watching, bye.